హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రెండ్షిప్ డే రోజు స్పెషల్గా మటన్ కీమా బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ చేశాను. చాలా బాగున్నాయండి. అనుకోకుండా చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఫ్రెండ్స్ కూడా వచ్చారు. అందరం కడుపు నిండా తినేసాము. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
చాలా బాగుంది. ప్రేమతో చేసిందిగా బాగానే ఉంటుంది.
మీకు
Happy friendship day.
ముందుగా అయితే చికెన్ కర్రీకి మ్యారినేట్ చేస్తున్నాను. అందుకోసం ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసిన చికెన్ని ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా కారం వేసుకోండి. మీరు కారం తక్కువ తింటే కొంచెం తగ్గించి వేసుకోండి. రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక వన్ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక వన్ అండ్ హాఫ్ స్పూను ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ పసుపు, ఒక నాలుగైదు స్పూన్లు దాకా పెరుగు కూడా వేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని అండ్ ఒక రెండు స్పూన్లు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇవన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చికెన్లో ఈ మసాలాలు, ఉప్పు, కారం, పెరుగు అన్నీ బాగా కలిసిన తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. ఇది నానే లోపల కీమా బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక హాఫ్ కేజీ మటన్ కీమా అయితే తీసుకున్నాను. దీన్ని కూడా శుభ్రంగా కడిగేసి మొత్తం వాటర్ అంతా వంపేసుకొని తీసుకోవాలి. ఇక ఈ కీమాని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా ఆయిల్, ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత మసాలా దినుసులు వేస్తున్నాను. చెక్క, లవంగ, ఇలాచి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇలా ఇవన్నీ వేసుకొని కాస్త ఫ్రై చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో నేను ఒక అర స్పూన్ దాకా షాజీరా, రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకున్నాను. ఇక ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా కారం వేశాను. అండ్ ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక వన్ స్పూన్ ధనియా జీరా పౌడర్, కొంచెం పసుపు, ఒక వన్ స్పూన్ మాత్రం బిర్యానీ మసాలా పొడి, ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఈ మసాలాలు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా మసాలాలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మూడు స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకోండి. పెరుగు లేదంటే మీరు నిమ్మరసం వేసుకోవచ్చు, పెరుగు ఇష్టం లేకపోతే. ఈ పెరుగు కూడా ఇందులో బాగా కలిసి కాస్త గ్రేవీలాగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక ఈ గ్రేవీ పార్ట్ అయితే రెడీ అయిపోయిన తర్వాత ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న కీమా ఉంది కదా, మటన్ కీమా, ఈ కీమాని కూడా ఇందులో వేసుకోండి. ఇలా మటన్ కీమాని వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి, వాటర్ ఏమీ వేయకుండా. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో కొంచెం కరివేపాకు, కాస్త పుదీనా, కొన్ని పచ్చిమిర్చి వేశాను.
ఇలా ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలానే వదిలేసారంటే గడ్డల్లాగా అయిపోతుంది, కీమా కీమా విడివిడిగా రాదు. తర్వాత కొన్ని నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు కీమా మనకి బాగా ఉడికిపోతుంది. ముందుగా కీమాని ఉడికించుకున్న తర్వాతే రైస్ని తర్వాత వేసుకొని బిర్యానీలా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం రెండు ఒకేసారి వేశారంటే కీమా ఉడకదు. ఈలోపు రైస్ అయితే నానబెట్టుకుంటున్నాను. ఒక one and half glass basmati rice తీసుకొని ఇందులో శుభ్రంగా వాటర్ వేసి ఒకటికి రెండు సార్లు కడిగేసి మరొక రెండు గ్లాసులు నీళ్లు వేసుకొని పక్కన పెట్టేశాను. ఈలోపు మనకి కీమా కూడా ఉడికిపోయింది. చక్కగా ఒక నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది కీమా మనకి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి మరలా స్టవ్ ఆన్ చేసి ఈ వాటర్ అంతా కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఇనికిపోయి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ వాటర్ అయితే చాలా వరకు తగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఒకటిన్నర గ్లాస్ బియ్యం రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. వాటర్తో సహా బియ్యాన్ని మొత్తాన్ని వేసుకొని కొంచెం కొత్తిమీర, కాస్త పుదీనా, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ మటన్ కీమాలో కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యానికి ఒక రెండు గ్లాసులు నీళ్లు సరిపోతాయి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఈలోపు మనకి చికెన్ కూడా మ్యారినేట్ అయిపోయింది. ఇక చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేద్దాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక ఐదారు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత చెక్క, లవంగా, ఇలాచీ వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ టొమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కాస్త పుదీనా ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఈ పుదీనా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ మొత్తాన్ని ఇందులో వేసుకొని ఒక్కసారి కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు వాటర్ ఏమీ వేయకుండా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు ఉడికించేసాను. చూసారు కదా, చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసాయి. ఇక ముందుగా మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఆ కొంచెం వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. కాస్త గ్రేవీ లాగా రావాలంటే ఇలా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మొత్తం చికెన్ మనకి ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఆల్రెడీ మ్యారినేట్ చేసాం కాబట్టి చికెన్ ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకోండి, ఎండు కొబ్బరి పొడి. ఈ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒక్కసారి కలిపి మరలా మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే చిక్కటి గ్రేవీతో రుచిగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. నేనైతే రెగ్యులర్గా ఇలానే చేస్తాను, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా చేశారంటే చికెన్ కర్రీని పులావ్లో అయినా, బిర్యానీలో అయినా, చపాతీలో అయినా, రైస్లో అయినా అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నారంటే వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చేసుకున్న బిర్యానీ కూడా అయితే ఉడికిపోయింది, మటన్ కీమా బిర్యానీ. చూసారు కదా, పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఎలా వచ్చేసిందో. ఈ కీమా బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఏ కర్రీ లేకపోయినా ఇలా ఉత్తిగా అయినా తినేసేయచ్చు, పెరుగు చట్నీతో సర్వ్ చేసుకొని. తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ కీమా బిర్యానీ ఇంకా చికెన్ కర్రీని అయితే సర్వ్ చేసుకున్నాను. ఫ్రెండ్షిప్ డే రోజు ఈ కీమా బిర్యానీ చికెన్ కర్రీని ఇంట్లోకి సరదాగా చేసుకున్నామండి, ఓన్లీ తిందామని. ఫ్రెండ్స్ కూడా వచ్చారు సడన్గా, సో వాళ్ళతో రివ్యూ ఇప్పిస్తాను చూడండి ఎలా ఉందో, వాళ్ళే టేస్ట్ చేసి చెప్తారు. చాలా ఇష్టంగా తిన్నాము అందరం అయితే.
టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో నా ఫ్రెండ్స్. మోని ఫస్ట్ నువ్వే చెప్పు ఎలా ఉందో. సూపర్, చాలా బాగుంది. ప్రేమతో చేస్తుందిగా బాగానే ఉంటుంది. మీకు Only chicken. Bye. Happy friendship day.